మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక, క్షేమం వర్ధిల్లునగాక. ఒక మాట చెబుతాను, మంచిగా బ్రతకడం చేతగాక మలినమంతా నెత్తిన వేసుకుని బట్టలను మాపుకుని మాసిపోయిన బట్టలతో తిరగడం అప్పుడప్పుడు మన జీవితాల్లో ఎదురవుతూనే ఉంటాయి. నువ్వు గమనించాల్సింది ఏమిటంటే, ఉదయాన్నే స్నానం చేసి బయలుదేరాక నీ పైన పరిమళ వాసనగాను పవిత్రంగాను నీ బట్టలు తెల్లగా ఉండాలని, మురికి పడకూడదని జాగ్రత్త పడతావుగా. చాలా మంచిది. అలా ఉంటే నీకు నెమ్మది ఉంటుంది, నీతో పయనం చేసేవాడు సహచరులకు క్షేమం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మన కుటుంబాల్లో అవి జరగకపోగా వ్యక్తిగతంగా కొన్ని చరిత్రలు, కొన్ని చేయకూడని కార్యాలు చేసి మనల్ని మనమే అపవిత్రులు పరుచుకుని నెమ్మది లేకుండా వ్యసన పడుతూ ఉంటాం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై ఏడో వాక్యంలో ఒక వ్యక్తి గురించి రాయబడింది. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, పనికి మాలిన వాడు కీడు తవ్వి పైకెత్తును. పనికి మాలినవాడు అంటే ఎక్కువసేపు నేను తెలుగులో ఆ భాషలు చెప్పక్కర్లేదుగా. రోజు వాడే పదాల్లో పనికి మాలినవాడా, అడ్డగాడిద, ఇవన్నీ ఊత పదాలు మనకున్నాయిగా. ఈరోజు పనికి మాలినవాడట చేసే పని ఏమిటంటే, నెమ్మదిగా కీడును తవ్వుతూ ఉంటాడు, అంటే నెత్తిన పోసుకుంటూ ఉంటాడు. తనకు కీడు చేసుకుంటాడు, ఎదురువానికి కీడు చేస్తాడు, వాళ్ళ కీడు గురించిన ఆలోచనతో ఉంటాడు. మాటి మాటికి తవ్వి బురదను తవ్వి నెత్తిని పోసుకుంటే ఎలా ఉంటుంది? జీవితంలో మనం పరిశుభ్రంగా ఉండాలని దేవుడు కడిగాడు, మనల్ని పవిత్రపరిచాడు. యేసు రక్తం ద్వారా కడగబడ్డాక మరలా నీవు కీడు దగ్గరికి ఎందుకు పెడుతున్నావు? శాపనార్థాలు ఎందుకు పలుకుతున్నావు? వ్యర్థమైన పలుకులు ఎందుకు పలుకుతున్నావు? నీ నోటికి తాళం పెట్టుకుని, అయ్యా ఇక నా నోటితో కీడు పలకనయ్యా, ఎవరు కీడు చేయనయ్యా అంటూ నీకు నీవే కీడుకు దూరంగా ఉంటే నీ భక్తి కాపాడబడుతుంది, నీ హృదయం కాపాడబడుతుంది, నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. అదేమిటో కానీ కొంతమందికి మేలు చేయడం చేతకాదు, కొంతమందికి మేలు అనుభవించి కృతజ్ఞత చెప్పడం కూడా చేతకాదు, కొంతమందికి మేలు పొంది కూడా వాళ్ళ మీద మరలా కీడే ప్రయోగిస్తుంటారు. ఎంత దారుణమైన పరిస్థితి! ఈ రోజున కీడు మరలా మరలా తవ్వుకుని నెత్తిన పోసుకుంటే, అంటే బురదను నువ్వు నెత్తి మీద పోసుకుంటే నీ జీవితం అంతా మలినమవుతుందిగా. దేవుడిచ్చిన పవిత్రమైన జీవితాన్ని కాపాడుకుంటూ కీడుకు దూరంగా ఉండు.
నువ్వు తెలివిగలవాడు అనుకునే మాటల మధ్యలో కీడును ఉచ్చరించినా, కీడు చేయడానికి అలవాటు పడ్డా అది నీ మీదే పడుతుంది. నీ జీవితం అందరికీ అసహ్యంగా ఉంటుంది. కనుక ఒక సేవకుడిగా ఈరోజు మీతో చెప్పగలను, మనమంతా దేవుని ఆరాధన చేస్తాంగా. ఆరాధనకు వెళ్ళినప్పుడు మనం దేవుని హృదయాన్ని సరిచేసుకుని, ప్రభువా నేను నీకు కృతజ్ఞత చెప్పేవాడిగాను, నీ వెలుగును గురించి వివరించేవాడిగాను, నీ క్రియలు తలపోసుకుంటూ ఆత్మతో ఆరాధించే వ్యక్తిగా నా నన్ను చేయి ప్రభువా, నేను నాకు నా కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి అని ప్రార్థన చేసుకోవాలి. అలా కాక వాళ్ళ గురించి వీళ్ళ గురించి కీడు తవ్వుకుంటూ ఉన్నవాడు, దానివల్ల నీ జీవితం నాశనం అవుతుందిగా. మందిరానికి వెళ్ళినా, వాక్యం విన్నా, అనేక మంది దైవజనుల చేతుల నుంచి ప్రార్థన చేసినా నీకు పవిత్రత పరిశుభ్రత కలగదుగా. కారణం, నువ్వు చేసే పని ఏమిటంటే కీడు తవ్వుకోవడం, మీద పోసుకోవడం, ఇతరులను శపించడం, శాపం తెచ్చుకోవడం, ఒకరి గురించి హర్షించలేకపోవడం, అవస్థలు తెచ్చుకోవడం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నా యేసును బట్టి బ్రతిమలాడుతూ చెబుతున్నా, నీకును నీ వంశానికి నీ పిల్లలందరికీ దీవెన కలగాలి అనుకుంటే, ఒకటి, దేవుడు చేసిన మేలు కృతజ్ఞత కలిగుండు. రెండవది, కీడు చేసిన వారికి మేలు చేయి. మూడవదిగా, కీడు ఆలోచనని హృదయానికి రాకుండా హృదయాన్ని కాపాడుకో. నాలుగవదిగా, కీడును విత్తి పంట కోసుకోబాకు. ఎప్పుడైతే ఇలా జాగ్రత్త పడతావో నీ జీవితం ధన్యమవుతుంది. అట్టి కృపచేత మీరు నింపబడి ఆశీర్వదించబడి మందిరపు దీవెనల చేత వర్ధిల్లాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ప్రతి మనిషి పవిత్రంగాను నమ్మకంగాను యథార్థంగాను ఉండడానికి కృపను గ్రహించండి. ప్రతి వానిలో వాక్యాన్ని ఫలభరితంగా మార్చండి. మాకు మేమే కీడు తెచ్చుకుని జీవితాన్ని నాశనం చేసుకోకుండానట్లు ప్రతి వారి పట్ల కార్యించి కుటుంబ సభ్యులందరినీ దీవించి ఆరోగ్యం, ఐక్యత, ఆనందం, రక్షణ, సంతోషం, ఆ ఇంట్లో సమాధానం వర్ధిల్లేట్టుగా మంచి ఆరోగ్యంతో జీవింపజేసి అవసరాలు తీర్చండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.